ఏంటి నాన్న నెలసరి ఖర్చులు రాస్తున్నావా ఏది ఒకసారి చూడండి ఏంటమ్మా ఏం కావాలి కుట్టేస్తున్నావేంటమ్మా జూన్ నాలుగున టీడీపీ జనసేన బీజేపీ కలిసిన ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీ కాబట్టి మనకు ఆ మూడు గ్యాస్ సిలిండర్ల ఖర్చు తగ్గుతుంది మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ కాబట్టి నాకు అమ్మకు ఆ ఖర్చు ఉండదు ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తున్నారు అలాగే స్కూల్ కి వెళ్లే ప్రతి ఆడపిల్లకు సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు ఇప్పుడు మూడు వేలున్న పెన్షన్ ని నాలుగు వేలు చేశారు అలాగే మనకున్న ఒక ఎకరానికి ఏటా ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తున్నారు అంతేకాదు మన అన్నేలాగా ఉద్యోగాల కోసం కష్టపడుతున్న నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు అది వచ్చే వరకు నెలకు మూడు వేలు స్టైఫండ్ ఇస్తున్నారు అందుకే మనం టీడీపీ జనసేన బీజేపీ కుటుంబానికి ఓటు వేయాలి తప్పకుండా నా ఓటు జనసేన బీజేపీ కూటమికి అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకొకటి ఉంది నాన్న ఏంటమ్మాది నా భవిష్యత్తు నాన్న దానికోసమైనా నువ్వు టీడీపీ జనసేన బీజేపీకి ఓటు వేయాలి